నమస్తే, welcome to మన ఊరు మన వార్తలు. ఏపీలో విద్యార్థులకు కొత్త యూనిఫామ్, మద్దతు ధర కోసం రైతుల ఆందోళన, సమస్య పరిష్కారం కోసం పొర్లు దండాలు, ఏసీబీకి చిక్కిన రెవెన్యూ ఇన్స్పెక్టర్. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో చూద్దాం. Telangana గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ములుగు జిల్లా తాడువాయి మండలం కొండపర్తి గ్రామాన్ని సందర్శించారు. దత్తత తీసుకున్న కొండపర్తి గ్రామంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మంత్రి సీతక్కతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ముప్పై ఐదు లక్షలతో నిర్మించిన కమ్యూనిటీ బిల్డింగ్ ను ప్రారంభించారు. అందులోనే మహిళలు, యువతకు వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నారు. పది లక్షల రూపాయలతో శిథిలావస్థలో ఉన్న పాఠశాలకు మరమ్మతులు చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ ను గవర్నర్ ప్రారంభించారు. ఆరు లక్షల యాభై వేలతో ఏర్పాటు చేసిన కుమరం భీం, బిర్సా ముండా విగ్రహాలను గవర్నర్ ఆవిష్కరించారు. మూడు వందల ఎకరాల భూమికి సాగునీరు అందేలా ఇందిరా జలప్రభ పథకం కింద వేసిన బోర్లను గవర్నర్, మంత్రి సీతక్క కలిసి ప్రారంభించారు. కొండపర్తి గ్రామాన్ని గవర్నర్ దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించడంతో అప్పటి నుంచి ఆ గ్రామానికి మహర్దశ పట్టుకుంది. గతేడాది ఆగస్టు ముప్పై ఒకటిన కురిసిన భారీ వర్షాలకు తీవ్రంగా నష్టపోయింది. గ్రామంలోని ఇళ్లు ధ్వంసం కాగా అక్కడి జనాలు కూడా కనీస సదుపాయాలు లేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. అక్కడి ప్రజల దీనావస్థను తెలుసుకున్న రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొండపర్తి గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. గ్రామస్తులందరికీ పక్కా ఇళ్లు, గ్రామంలో అన్ని వీధులకు సిమెంట్ రోడ్లు, మురుగు కాలువలు ఏర్పాటు చేస్తున్నారు. కొండపర్తి పర్యటన అనంతరం గవర్నర్ మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల్ని దర్శించుకున్నారు. పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో computer lab, science lab, robotic ల్యాబ్లను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. స్కూల్లో డ్రింకింగ్ వాటర్, అదనంగా రెండు తరగతి గదులు, స్పోర్ట్స్ మెటీరియల్ అవసరముందని విద్యార్థులు మంత్రి దృష్టికి తెచ్చారు. విద్యార్థుల సమస్యలపై మంత్రి సానుకూలంగా స్పందించారు. గ్రామంలో ప్రైవేట్ స్కూల్ బంద్ చేసి ప్రభుత్వ పాఠశాలలో చదివేలా తల్లిదండ్రులు చొరవ తీసుకోవాలని సూచించారు.
మీరు అడుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ ఉన్నారు, ఇది పొలిటికల్ సంబంధం లేదు. గ్రామ పెద్దలందరూ కానీ టీచర్లు కూడా అసూరెన్స్ ఇస్తే బయట బస్సులు ఇక్కడ బంద్ అయ్యి పిల్లలంతా ఇక్కడ చదివితే రెండు రూములు నాలుగు రూములు మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ వరకు కట్టిస్తాం.
ఆంధ్రప్రదేశ్లో వచ్చే విద్యా సంవత్సరం ఆరంభం నుంచి స్కూల్ యూనిఫామ్ మార్పు చేశారు. కొత్త యూనిఫామ్ కు మంత్రి లోకేష్ ఆమోదం తెలిపారు. ఏ రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు, గుర్తులు లేకుండా యూనిఫామ్ రూపొందించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి కిట్లో భాగంగా స్టూడెంట్స్ కు యూనిఫామ్, బ్యాగ్, బెల్ట్ అందించనుంది ప్రభుత్వం. కిట్లు బాగున్నాయంటూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రశంసించారు.
భారత ఎకానమీ ఐదు ట్రిలియన్ డాలర్స్ చేరుకోవాలంటే ఎదుర్కోవాల్సిన సవాళ్లు ఏంటి అనే అంశంపై నాచారంలోని సెయింట్ పాయిస్ డిగ్రీ కళాశాలలో జాతీయ స్థాయి సదస్సు జరిగింది. భారతదేశం ఐదు ట్రిలియన్ డాలర్లు చేరుకోవాలంటే ప్రజల్లో ఇన్వెస్ట్మెంట్ చేసే కెపాసిటీ పెరగాలన్నారు మాజీ ఎమ్మెల్సీ నాగేశ్వరరావు. విద్యారంగంలో దేశ జీడీపీలో రెండు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఖర్చు పెడుతున్నామని ఆయన తెలిపారు. విద్య, వైద్యం, నైపుణ్యం, పౌష్టికాహారం, మానవాభివృద్ధి, సామాజిక అభివృద్ధి లాంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టాలన్నారు. ప్రపంచంతో పోటీ పడగల మానవ వనరుల్ని తయారు చేయగలిగినప్పుడే ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీని చేరుకోగలమని నాగేశ్వరరావు చెప్పారు. నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ సిపిఐ ఎమ్మెల్సీ అభ్యర్థులు హైదరాబాద్ లోని ఎమ్మెల్యేల క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, నెల్లికంటి సత్యంలను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సత్కరించారు. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థులతో కలిసి లంచ్ చేశారు టీపీసీసీ చీఫ్. రామంతపూర్ ఉప్పల్ డివిజన్లో నలభై మూడు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందుముల పరమేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. శంకుస్థాపన సందర్భంగా మంత్రి ముందే జై ఎంపీఆర్, జై బిఎల్ఆర్ అంటూ నినాదాలు చేయడంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీహెచ్ఎంసీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మాలోత్ కవిత హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ మహిళలకు మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకుందని మాలోత్ కవిత విమర్శించారు. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తారని తూతూ మంత్రంగా చెక్కులు పంపిణీ చేశారని సునీత లక్ష్మారెడ్డి ఫైర్ అయ్యారు. చదువుకునే విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని మొండి చేయి చూపారన్నారు. సీసీఐ సిమెంట్ ఫ్యాక్టరీ ఎయిర్పోర్ట్ విషయంలో B J P M P Nagesh, M L A Payal Shankar పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారని మాజీ మంత్రి జోగు రామన్న ఆరోపించారు. సిమెంట్ ఫ్యాక్టరీ పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వాలన్నారు. బీఆర్ఎస్ పై లేనిపోని ఆరోపణలు చేస్తే సహించమన్నారు.
తుక్క అమ్ముతున్నావా, తొక్క అమ్ముతున్నావా, నువ్వు ఎందుకు అమ్ముతున్నావు ఎందుకు? పోనీ ఇది స్క్రాప్ అమ్మేస్తాం కానీ రేపు మరో సిమెంట్ ఫ్యాక్టరీ ఖచ్చితంగా చేస్తామని చెప్పు. మరి ఇప్పుడు పాయల్ శంకర్ గారు, ఎంపీ గారు కూడా నగేష్ గారు చెప్పండి, ఖచ్చితంగా సిమెంట్ ఫ్యాక్టరీని అమ్మనీయం.
మేము మా ప్రభుత్వంతో, మా ప్రధానమంత్రితోటి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కొట్లాడతాం.
కామారెడ్డి జిల్లా గాంధారి మండల కేంద్రంలో గిరిజనులు హోలీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. జగదాంబ మాత సేవాలాల్ మహారాజ్ గుడి సమీపంలో బంజారా సాంప్రదాయ నృత్యమైన హోలీ లెంగి నిర్వహించారు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ గిరిజన సాంప్రదాయ దుస్తులు ధరించి గిరిజనులతో కలిసి పాటలకు నృత్యం చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో పసుపుకు పదిహేను వేల రూపాయల మద్దతు ధర ఇవ్వాలని కోరుతూ రైతులు ర్యాలీ నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నేతలు ర్యాలీలో పాల్గొన్నారు. రోడ్డుపై సుమారు రెండు గంటల పాటు బైఠాయించడంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. పసుపు బోర్డు ప్రకటించినప్పటికీ పసుపు మద్దతు ధర విషయంలో ప్రభుత్వాలు మీనమేషలు లెక్కిస్తున్నాయని రైతులు చెప్పారు. పసుపుకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలని, లేదా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వారు తీవ్రంగా హెచ్చరించారు. మరోవైపు ముత్యంపేట చక్కెర కర్మాగారం తెరిపించాలని బీజేపీ నాయకులు ఆందోళన నిర్వహించడంతో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. దీనికి అనుగుణంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఆరు నెలలు ఆరు నెలలు కష్టపడితే కానీ మా డొక్కాడని పరిస్థితి పసుపులో అసలు ఎంత ఘోరం అంటే చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఇంతకుముందు పదిహేను వేల దానికి ఉండే, అటువంటిది ఈ సీజన్లో పదివేల దానికి వచ్చింది. తర్వాత ఇప్పుడు ఏడెనిమిది వేలకు వస్తుంది. అంటే పసుపు బోర్డు వచ్చింది, వచ్చిన తర్వాత దాని విధి విధానాలు ఇంకా ప్రకటన చేయలే, ఇంకా ఇబ్బ ఇంకా కాలేదని చెప్తారు ఇక్కడ ఎంపీ గారు. ఏదున్నా కానీ అది ఎంఎస్పి ద్వారా కానీ అవసరమైతే గిట్టుబాటు చేసి ఏదైతే మన మక్కలు కానీ వడ్లు కానీ కొంటుర్రో మార్కెట్ ద్వారా అవసరం అనుకుంటే దీన్ని కూడా అందులోకి తీసుకొని మా రైతులకు మద్దతు ధర ఇచ్చే విధంగా.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పెదపాడు మండలం వట్లూరులో అపరాల రైతు ధర్నా చేపట్టారు. అపరాల కొనుగోలు నిబంధనలు సవరించి రైతులకు గోనె సంచులు ఇచ్చి పెసర, మినుము పంటలు కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాలు వెంటనే తెరవాలని నినాదాలు చేశారు. పెసర, మినుములు వంటి అపరాల పంటలకు పెట్టిన పెట్టుబడులు కూడా రావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. వ్యాపారులు సిండికేట్ గా మారి ధరలు తగ్గించి వేస్తున్నారని రైతులు మండిపడ్డారు. రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతులు, అధికారులు, శాస్త్రవేత్తలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. వ్యవసాయ యాంత్రీకరణలో చిన్న సన్నకారు రైతులకు ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు మంత్రి తుమ్మల. నీటి ఎద్దడిని తట్టుకోవడానికి రైతులు చేపట్టాల్సిన పద్ధతుల్ని రాజేంద్రనగర్ పరిశోధనా స్థావరం నుంచి శాస్త్రవేత్తలు వివరించారు. వరి పంటకు సాగునీరు అందించాలని మహబూబాబాద్ జిల్లాలో పురుగుల మందు డబ్బాలతో రైతులు నిరసన వ్యక్తం చేశారు. తొర్రూరు మండలం సోమారపుకుంట గ్రామంలో చేపట్టిన నిరసనలో మహిళా రైతులు పాల్గొన్నారు. అప్పులు తీసుకువచ్చి వరి సాగు చేస్తున్నామని మహిళలు, రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి స్పందించి పంటలకు నీరు అందేలా చర్యలు చేపట్టాలన్నారు రైతులు.
మన వార్తలు. వరంగల్ జిల్లా నర్సంపేటలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మాదన్నపేట రోడ్లోని సర్వే నెంబర్ నూట పదకొండులో భూ వివాదం నెలకొంది. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రాళ్లతో దాడి చేసుకోవడంతో బాలకృష్ణ అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఇరు వర్గాలను చెదరగొట్టారు. మ్యూటేషన్ కోసం లంచం తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కాడు మున్సిపల్ రెవెన్యూ అధికారి. మెదక్ మున్సిపాలిటీలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్న జానయ్య ఇంటి మ్యూటేషన్ కోసం బాధితుడి నుంచి పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశాడు. బాధితుడు ఏసీబీ అధికారుల్ని ఆశ్రయించాడు. వలపన్ని జానయ్యను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. సమస్య పరిష్కారం కోసం బాధితులు పొర్లు దండాలు పెడుతూ ప్రజావాణికి వచ్చారు. ఈ ఘటన నిర్మల్ జిల్లా కేంద్రంలో జరిగింది. లోకేశ్వరం మండలం నరసింహనగర్ తండాకు చెందిన జాదవ్ మోతీరాం, జాదవ్ కిషన్ అన్నదమ్ములు. వీరికి పది ఎకరాల పట్టా భూమి ఉంది. ఇందులో నుంచి ఎకరన్నర భూమిని గత ప్రభుత్వం క్రీడా ప్రాంగణానికి తీసుకుంది. ఇందుకు బదులుగా మరో చోట స్థలం కేటాయిస్తామని అధికారులు హామీ ఇచ్చి నిలబెట్టుకోలేదు. దీంతో బాధితులు ప్రజావాణి నిర్వహిస్తున్న హాల్ వరకు పొర్లుదందాలు పెడుతూ వచ్చారు. కలెక్టర్ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో దీక్ష విరమించారు. ఎమ్మెల్సీగా ఎన్నికైన అంచిరెడ్డికి జహీరాబాద్ లో బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. గజమాలతో అంచిరెడ్డిని సత్కరించారు. ఈ సందర్భంగా పట్టణంలోని బైపాస్ రోడ్ నుంచి శివాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. బర్దిపూర్ ఆశ్రమ పీఠాధిపతి అవధూత గిరిస్వామి ఎమ్మెల్సీ అంచిరెడ్డి దంపతుల్ని సత్కరించారు. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలోని థర్మల్ విద్యుత్ కేంద్రంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం ఆందోళన వ్యక్తం చేసింది. బూడిద కాంట్రాక్టర్లతో కోట్లు గడిస్తున్న నేతలు, పాలకులు, ఉన్నతాధికారులు ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదని విమర్శించింది. Narla Tatarao thermal power station కాలుష్యంతో ఇబ్రహీంపట్నం, కొండపల్లి పరిసర ప్రాంతాల గ్రామాల్లోని లక్ష మందికి పైగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం నేతలు చెప్పారు. కొందరు అనారోగ్యంతో మృత్యువాత పడ్డారని తెలిపారు. జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమంలో భాగంగా జగిత్యాలలోని భవానీనగర్ విమెన్స్ ఎస్సీ రెసిడెన్షియల్ పాఠశాలలో కంటి పరీక్షలు నిర్వహించారు. కంటి చూపు సమస్యతో ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు మంజూరైన ముప్పై ఒక్క కళ్లద్దాలను ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పంపిణీ చేశారు. ప్రభుత్వ గురుకులాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా కంటి అద్దాలు అందిస్తున్నామని చెప్పారు.
ఖమ్మంలోని అనాధికారికంగా అక్రమంగా బెల్ట్ షాప్ నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కంచికచర్ల ఎక్సైజ్ సీఐ అష్రఫున్నీసా బేగం. పలు కేసులకు సంబంధించి ముప్పై తొమ్మిది మంది ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నామని ఆమె చెప్పారు. మూడు వాహనాలు సీజ్ చేశాము, ఐదు వందల పదహారు మద్య సీసాలను స్వాధీనం చేసుకున్నామన్నారు సీఐ. బెల్ట్ షాపులపై నిరంతరం నిఘా ఉంటుందని, ఎవరైనా అక్రమంగా మద్యం అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
జనవరి నుంచి ఈ రోజు వరకు కూడా మేము దాదాపుగా ఇరవై రెండు కేసుల్ని, బెల్ట్ షాప్ కేసుల్ని బుక్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆరు వందల నలభై ఏడు మద్యం సీసాల్ని స్వాధీనం చేసుకున్నాము. మరి మేము ఎప్పటికప్పుడు మాకు వస్తున్నటువంటి సమాచారం మేరకు దాడులు చేస్తున్నాము. తప్పనిసరిగా మేము బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేస్తున్నాము. దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాము. అలాగే ఎవరైనా సరే అనధికారికంగా మద్యం అమ్మినట్లయితే కఠినంగా చర్యలు తీసుకుంటాము.
సైబర్ నేరాలకు పాల్పడాలనే భారీ కుట్రను ఆదిలాబాద్ జిల్లా పోలీసులు భగ్నం చేశారు. సైబర్ నేరాలు చేయడానికి పెద్ద ఎత్తున మొబైల్ ఫోన్లు సేకరించిన బీహార్ రాష్ట్రానికి చెందిన ఐదుగురు ముఠా సభ్యుల్ని అదుపులోకి తీసుకున్నారు. పాత సిమ్ కార్డులు, పాత మొబైల్స్ తో సైబర్ నేరాలకు పాల్పడుతున్నారన్న సమాచారంతో దాడులు నిర్వహించామని పోలీసులు తెలిపారు. ఐదుగురు అంతర్రాష్ట్ర సైబర్ నేరస్తులు అరెస్ట్ చేశామని ఎస్పీ తెలిపారు. నిందితుల వద్ద నుంచి రెండు వేల నూట ఇరవై ఐదు పాత మొబైల్ ఫోన్స్, నూట ఏడు సిమ్ కార్డులు, బైక్స్, ఆరు వందల మొబైల్ బ్యాటరీలు స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మం జిల్లా వైరాలో అంతర్రాష్ట్ర దోపిడీ దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. వైరా మండలం దాచపురం గ్రామం సమీపంలో పోలీస్ చెక్ పోస్ట్ వద్ద వాహనాల తనిఖీలు చేశారు. కారులో అనుమానాస్పదంగా ఉన్న దోపిడీ దొంగల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దొంగల నుంచి బంగారం, నగదు, రెండు కార్లు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో పోలీసులు డ్రోన్ సహాయంతో నిఘా పెంచారు. పేకాట, గంజాయి వాడకం, ఓపెన్ డ్రింకింగ్ లాంటి అసాంఘిక కార్యకలాపాలు తరచుగా వెలుగు చూస్తున్నాయి. వీటిని అరికట్టేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేశారు. పలాస పట్టణంతో పాటు పరిసర అటవీ ప్రాంతాలు, కొండలు, గుట్టలు, సముద్ర తీరాల్లో డ్రోన్ నిఘా ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాండ్రేగుల వద్ద వివేకానంద స్కూల్ బస్సు బోల్తా పడింది. ఈ ఘటనలో తొమ్మిది మంది విద్యార్థులు గాయపడ్డారు. గాయపడిన విద్యార్థులను జగ్గంపేట ప్రభుత్వ హాస్పిటల్ కు తరలించి చికిత్స అందించారు. ప్రమాద సమయంలో బస్సులో పదమూడు మంది విద్యార్థులు ఉన్నారు. డ్రైవర్ అతివేగంగా బస్సు నడపడం వల్లే ప్రమాదం జరిగిందని విద్యార్థులు చెప్పారు. టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ హాస్పిటల్లో విద్యార్థుల్ని పరామర్శించారు. పార్వతీపురం. ఇవి మన ఊరు మన వార్తల updates. Keep watching ten T V.